ఓం శ్రీమాత్రే నమః. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు తెలియక చేసే తప్పులు ఇవే. స్త్రీలు యొక్క ఈ అలవాట్లు పేదరికం తీసుకొస్తాయి. స్త్రీలు చీపురుని కాళ్లతో తొన్నకూడదు, చీపురు దాటకూడదు, చీపురుని ఎప్పుడు గాని నిలబెట్టకూడదు, నేలపై సమతలంగా ఉంచాలి. చీపురు కట్టతో ఏ జంతువుని కూడా కొట్టకూడదు. చీపురుని అతిథులకు కనబడకుండా ఉంచాలి. స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్ళు ఊపరాదు. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రను అలాగే వదిలేసి వంట చేయకూడదు. ఇంట్లో తలుపులు గట్టిగా తెరవడం, ముయ్యడం వంటివి చెయ్యరాదు. సాయంత్రం సమయంలో ఆరు దాటాక ఇల్లు ఊడ్చడం, శుభ్రం చేయడం వంటివి అస్సలు చేయరాదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది వారి అసహనానికి కారణమవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చెయ్యదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా అడుగు పెట్టదు. ప్రతిరోజు సూర్యోదయానికి అరగంట ముందుగా నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షం కలుగును. ఇంట్లో ఈ పని చేయడానికి మనిషి ఉన్నా యజమానురాలు చేయడం వల్ల లక్ష్మి లోపలికి రావడానికి దోహదం చేస్తుంది. రోజు స్నానం చేసి ఏ రోజుకా రోజు మాసిన బట్టలు విడిచి ఒంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి తుడుచుకుంటూ ఉండాలి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కలు, పొదలు ఉండకుండా చూసుకోవాలి. సాయంత్రం ఏడు గంటల ముందు ప్రధాన ద్వారం తలుపులు మూయకూడదు. వారంలో ఒకసారి అయినా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టి పూలను ఉంచాలి. ఇలా చేసే వారింట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిర నివాసం ఉంటుంది. పెళ్ళైన స్త్రీలు అశుభం మాటలు కానీ గట్టిగా మాట్లాడడం కానీ చేసినట్టయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా దూరంగా ఉంటుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవి కమ్మలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడూ కూడా తీయరాదు. అలా చేయడం వల్ల భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు రుచి చూడడం కోసం వండిన వంటలను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చెయ్యకండి. ఎందుకంటే వంటలో కొంత భాగం భగవంతుడికి పెట్టాలి. అందువలన ఎప్పుడూ కూడా ఎంగిలి చేసిన దాన్ని భగవంతునికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శని గ్రహాల యొక్క దృష్టి పడుతుంది. కొంతమంది ఎక్కువ సమయం నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. వారిపైన దేవి దేవతలకు కూడా కోపం వస్తుంది.
అందువల్ల ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రపోవాలి. ఎక్కువగా నిద్రపోవడం అనేది దారిద్ర్యానికి ఇంకా అనారోగ్య సమస్యలను కూడా తెచ్చుకున్నట్లు అవుతుంది. రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకి వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలను అస్సలు మాట్లాడుకోకూడదు. మీరు చెడ్డ మాటలు మాట్లాడడం వల్ల నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. అవి మీ కలలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. దాని వలన మనం అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచి ప్రయత్నం చేయండి. ఎందుకంటే శాస్త్రాలలో చెప్పబడిన ఆధారంగా ఆ రోజుల్లో ఆలస్యంగా లేచిన వారిపై సమస్త దోషాల ప్రభావం చూపిస్తాయట. ఆ రోజుల్లో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణం లేదా తూర్పు వైపు తలపెట్టి నిద్రిస్తారో అటువంటి వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సమృద్ధిగా వస్తాయి. భర్తను ఎవరి ముందుర చులకనగా మాట్లాడరాదు. భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర సంభవించరాదు. భార్యాభర్తల దాంపత్య విషయాలు కూడా ఎవరికి ముచ్చటించరాదు. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయడం, ఇల్లు ఊడ్చడం వంటివి అస్సలు చేయకూడదు. పాచి ముఖంతో పొయ్యి వెలిగించరాదు. వంటింటిని శుభ్రం చేయకుండా నిద్రించరాదు. భర్త పని మీద బయటికి వెళ్ళేటప్పుడు భార్య కోపం చేసుకోవడం లేదా వాదించడం వంటివి చేయకూడదు. కన్నీరు పెట్టుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్ళేటప్పుడు చేతికి గాజులు, నుదుటిన బొట్టు లేకుండా భర్తను బయటికి పంపడం అసలు మంచిది కాదు. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, పప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అస్సలు చేయకూడదు. ఋతుస్రావం ఉన్న స్త్రీలు దేవతామూర్తులను కానీ పవిత్రమైన స్థలాలను కానీ తాకకూడదు. పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. దూర ప్రయాణాలు చేయడం కూడా అంత మంచిది కాదు. ఏ స్త్రీ అయితే భర్తని కాదని పరాయి మగాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారింట్లో దేవీ దేవతలకు కోపానికి గురవుతారు. మనశ్శాంతి కరువై ఆ ఇంట్లో లక్ష్మి దూరం అవుతుంది. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా నెత్తిన కుంకుమ లేకుండా ఉండరాదు. స్త్రీలు రెండు చేతులతో తల గీరుకోరాదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు విధిగా ఇచ్చి సత్కరించవలెను. మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం కూడా మంచిది కాదు.
బొట్టు లేకుండా ఉండడం, బొట్టు పెట్టుకోకపోవడం, నాలుక తడి చేసి బొట్టు పెట్టుకోవడం వంటివి చెయ్యరాదు. ఎడమ చేతితో పిల్లల్ని కొట్టడం, కాళ్ళు దాటుకుంటూ నడపడం, వడ్డించిన తర్వాత భోజనానికి ఆలస్యంగా రావటం, అన్నం తింటూ చేతులు వేళ్ళు నాకటం, మంచం మీద కూర్చొని భోజనం చెయ్యటం, అదే పనిగా కాళ్ళు ఊపడం, స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవడం, డబ్బులు కోపంతో విసిరివేయడం, కాలితో తన్నడం, ఇటువంటి పనులు తన కుటుంబాన్ని అభివృద్ధి పథకంలో నడిపించాలని అనుకుంటున్న ఏ స్త్రీ కూడా పొరపాటున కూడా చెయ్యకండి. అలా కాకుండా చేశారంటే మీకు మీరు దరిద్రాన్ని మీ ఇంటికి ఆహ్వానించినట్టే అవుతుంది. చూశారు కదా వీడియోని. మీకు గనుక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.